నా పేరు నాగప్ప. అంటే జగన్ నుండి రైతు భరోసా వచ్చింది, ఒక పంట నష్టం వచ్చింది, ఏమో 40 ఏళ్ళ దుడ్లు కూడా వచ్చేవే. కానీ ఈ ట్యాంక్ రాలేదు చూడప్ప, ఈ ఎలక్షన్ కోడ్ పడినాక రాలే. బాగా చేసాడు మాకేం. ఒక మంచిది ఉండదు, మంచిగా ఉండదు, మంచిగా ఉండదు అంటాం. ఏమప్ప
ఎంత లబ్ధి పొందినావు?
అంటే అమ్మది ఉంటుందప్ప. 20,000 పంట నష్టం వచ్చిండే, మామూలు 5,500 రైతు భరోసా వచ్చిండే.
5 ఏళ్ళు.
5 ఏళ్ళు 4 ఏళ్ళే కదా, ఇది ఏడు ఏడొచ్చాయి.
నా పేరు కడిమెట్ల తప్ప జగన్ ప్రభుత్వం బాగుండదు. నాకు పింఛన్ వస్తుంది, అన్ని సౌకర్యాలు నాకు బాగా చేస్తున్నారు. అమ్మ కూడా బిల్లు వస్తుంది, కొన్ని అన్ని మధ్య తెలుగు వస్తుంది. ప్రభుత్వం బాగుండదు. మరి అదనే కావాలి, జగన్ వస్తే బాగుంటది. మరి
మా ఊరు కడిమెట్ల, నా పేరు అంపయ్య. మాకు నష్టపరం అన్ని వచ్చినవి, బడి పిల్లలు డబ్బులు వచ్చినవి, మరి పంట నష్టం వచ్చినవి, 40 ఏళ్ళు దుడ్లు వచ్చినవి, 3 గుణ డబ్బులు వేసినాడు, అన్ని పనులు బాగా జరిగినవి. మాకైతే ఏమి ఇంకా ఇబ్బంది ఏమి లేదు, అంత బాగుంది. ఇంకా మాకు ఇది జగన్ వస్తే బాగుంటది. మాకు ప్రభుత్వం బాగా చేస్తున్నారు పనులు.
నాగప్ప కడిమెట్ల, జగన్ ప్రభుత్వం బాగుండదు. అమ్మడి బలి వేస్తాడు పిల్లలకి, బాగుండదు. రైస్ భరోసా అన్ని వస్తాయి. మళ్ళీ జగనే రావాలా, బాగుండు, బాగుంది, బాగుండదు.
నాకు పింఛన్ వస్తుంది, నా భార్యకి ఇది 18,000 అది చేయూత అది వస్తుంది. నా భార్యకి ఆరోగ్య కార్డు కింద ఈ ఆపరేషన్ చేసింది, అవి వచ్చినవి నా భార్యకి అన్ని వస్తున్నాయి. మాకు అన్ని పథకాలు అందుతున్నాయి. అమ్మ ఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్ని వస్తున్నాయి. మాకు అన్ని బాగున్నాయి. మాకు పంచం రావాలా, జగన్ వస్తే మరి మాకు బాగుంటది. మా ప్రభుత్వం బాగుందని బ్రహ్మాండంగా ఉంది మాకు ప్రభుత్వం.
అన్నప్ప మాది కడిమెట్ల. జగన్ ప్రభుత్వంలో ఆయన ఇచ్చిన హామీలు అన్ని మాకు ముడుతుండవి. మాకు రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, 48 డబ్బులు మా ఇంటి భారీ అన్ని బాగా వచ్చి అన్ని అంశంగా బాగుండమ్మ. మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలని కోరుతున్నాం మేము.
నా పేరు నరసింహులు, మాది ఎర్రకోట గ్రామం, కడిమెట్ల పంచాయతీ. మాకు జగన్ ప్రవేశపెట్టిన అన్ని పథకాలు మాకు లబ్ధి పొందుతున్నాం. అమ్మఒడి, రైతు భరోసా, 45 ఏళ్ళ పింఛను, 40 సంవత్సరాలకు వచ్చి పింఛను అమ్మకు వస్తున్నాం మాకు. కాబట్టి మాకు ఈసారి కూడా మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలని కోరుతున్నాము.
రైతు భరోసా వస్తుంది, తర్వాత అమ్మఒడి వస్తుంది, తర్వాత అంటే 18 సంవత్సరం 25 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి డబ్బులు వస్తుంది. మరి అలా చూస్తే వేయాలి కదా, పెన్షన్ ఆయనకు వస్తుంది.
నాది శ్రీకాకుళం జిల్లా లావేరు బుడుగురు పంచాయతీ. నా పేరు కేంద్ర గోపి అండి. జగన్ ఎందుకంటే మాకు ఇచ్చే సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆయన మేము బతుకుతున్నాము. మా ఇంట్లో మా నాన్నగారి పెన్షన్ వచ్చింది, మాకు రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి మా అబ్బాయికి అమ్మఒడి వచ్చింది, మాకు జగన్ కాలనీ ఇల్లు ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చేటంటే మాకు 18 స్కీమ్ ఒకటి వచ్చింది. మరి ఇన్ని కార్యక్రమాలు ఇచ్చి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినప్పుడు ఆయన తప్ప ఇంకోళ్ళు ఓటేస్తామని మేము అండి. మీరు చెప్పండి ఒకసారి, ఆయనకి జగన్కి మేము ఓటేస్తాం. జై జగన్, జై జగన్.
అది బుడుమూరు సార్, లావేరు మండలం. మాకు రైస్ వస్తుంది, పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది. అందుకే జగన్ కూడా మీరు రావాలి.
మాది లావేరు మండలం, లావేరు మండలం బుడుమూరు నాకు అన్ని విధాలుగా రుణాలు మాఫీ పడ్డది, మళ్ళీ చేయూత పడ్డది. నెక్స్ట్ మాకు మళ్ళా పెన్షన్ కూడా వస్తుంది. దానివల్ల మేము జగనన్నకి ఓటు వేయాలనుకుంటున్నాను. నా ఓటు జగనన్నకే. దయచేసి అందరూ జగనన్నను గెలిపించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ కిరణ్ కుమార్ని గెలిపించాలని కోరుకుంటున్నాను.
చెప్పను అదే జగనన్నే మాకు సీఎంగా రావాలి. జగనన్న వల్ల మేము ఎన్నో పథకాలు లబ్ధి పొందాము. ఇప్పటి వరకు మా గ్రూప్ మాది కంచరా, నా పేరు బాడసింగ్ అనురాధ. మేము శ్రీరామ స్వయం శక్తి సంఘం. మాకు వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ రుణమాఫీ కింద 8,20,000 వచ్చింది మా గ్రూప్కి. ప్రతి సంవత్సరం 2,05,000 చొప్పున మా గ్రూప్ 10 మంది సభ్యులు పంచుకున్నాం. వైఎస్ఆర్ చేయూత వచ్చింది, వైఎస్ఆర్ ఆసరా వచ్చింది, నాకు పెన్షన్ వస్తుంది, తర్వాత ఏమో రైతు భరోసా వస్తుంది. ప్రతి పథకం మాకు వైఎస్ఆర్ పెట్టిన ప్రతి పథకం మేము లబ్ధి పొందాము. అందుకే మాకు మళ్ళీ జగనన్న సీఎం కావాలి.
అంటే మరి నాకు 18,000 పడలేదు, 3 సంవత్సరాలు పడలేదు. ఈ సంవత్సరం అవి పడలేదు,
మాకేటీ లేదు, మా ఇంటికి మాట అనుకున్నా.
మాపీలు పడలేదు, ఏటి పడలేదు మాకు. అవి 10,000 ఎవరు చేతం అంటే రూపాయికి రూపాయికి అయితే వస్తాయి కానీ ఆ పొద్దుట మాట అది.
గురుగారు గురుగారు.
ముందు ఇప్పుడు మనమే పనికి వేస్తాం అనుకో, పని చేసిన దాన్ని బట్టి ఉన్నట్టుగా ఆ పొద్దుట మాట. కానీ ఇప్పుడు ముందు మనం ఏంటి?
ఇప్పుడు ఫ్యాన్కే, ఎప్పుడైనా ఫ్యాన్కే వేస్తాం అంతే.
మా జగనన్నే కావాలా.
మాకు జగనన్నే కావాలా. మాకు ఇల్లు అంది ఇచ్చినాడు, ఇంక ఏం కావాలా?
ఏ రోజు ఇల్లు ఇవ్వలేదు, ఈ రోజు వచ్చింది.
అన్నీ ఇచ్చినారు. ఎవరు ఇవ్వలే. తెలుగుదేశం వాళ్ళు ఇయ్యలే, ఆ కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యలే. నాకు 3 సార్లు పెట్టినా ఇప్పుడు మూడోసారి వచ్చింది.
ఎవరు
జగనన్నకే వేస్తాం ఓటు.
మేము సొంతం ఇంట్లోకి పోతామంట అని చెప్పు.
ఏమింగా
సొంతం ఇంట్లోకి మేము స్వతంత్రంగా పోతామని చెప్పు.
స్వతంత్రంగానే వేస్తాం, ఏం భయం ఏం లేదు. ఆయప్పకే వేసేది ఓటు అంతే.
ఆయన జగన్ వచ్చినాంటి నేను కడుపు నిండా తిండి తింటాను, ఆరోగ్యం చూపించుకుంటాను. 3000 ఆయన చంద్రబాబు 200 కదా అప్పుడు ఇస్తాను, ఈయన వచ్చినాక 3000 ఇస్తున్నాడు. నా ఆరోగ్యం చూపించుకుంటున్నా, బీపీ ఉంది, గ్యాస్ ట్రబుల్ ఉంది, అవన్నీ చూపించుకొని నేను కడుపు నిండా తింటాను.
నా పేరు కుమార. మాకు అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది. నా పిల్లలకు డాక్టర్ లెక్క వచ్చింది, ఇంకా 18,000 లెక్క వచ్చింది. ఇంకా మాకు మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి రావాలి మాకు. మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ 2024 కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి.
నాకు జగనన్న పథకంలో రైతు భరోసా ఒకటి, వడ్డీ మాఫీ ఒకటి, డ్వాక్రా మహిళ మా భార్యకు మాఫీ, ఇంకా మాకు ఇల్లు ఒకటి ఇచ్చింది. పథకాల్లో మనకు నమ్మకంతో వేసిన ఉండాలి, ఆ నమ్మకంతోనే మనం చేయాలనుకున్నాం. ఇవన్నీ లబ్ధి పొందినాము. మళ్ళీ మనకేం ఇబ్బంది లేకుండా బాగా ఉంది. ఊరికి రోడ్డు కూడా వేయించారు, కుళాయి కూడా ఇచ్చినారు, అభివృద్ధి కూడా స్కూల్లో నాడు నేడు కింద స్కూల్ కూడా ఇచ్చినారు మా ఊరికి. మా ఊర్లో అన్ని వసతులు రెడీ చేసినారు ఈరోజు. అందుకే జగన్ అన్న అంటే మాకు చాలా ఇష్టం. అందువల్లనే ఆయన అభివృద్ధి చేసినాడనే మా ఊరికి ఓటేసారు కాదు, నేను కూడా లబ్ధి పొందినా. మా ఊరే ఒకటే కాదు, మా ఊరే కాదు, మేము కూడా లబ్ధి పొందినాం. అందువల్ల ఇది మేము ఆయన్నే కోరుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం పిల్లలకు అయితే డబ్బులు అయితే మామూలు సంవత్సరం సంవత్సరం అమ్మఒడి డబ్బులు పడుతున్నాయి. ప్రతి సంవత్సరం 18,500 డబ్బులు పడతాం. ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు.
పింఛన్ డబ్బులు అలా అయితే ఇంటికి తెచ్చి తలుపు తట్టి ఇస్తున్నారు. ఎంఆర్ ఆఫీసు ప్రతి ప్రతి నెల నెల ఎంఆర్ ఆఫీసు 4 రోజులు 5 రోజులు తిరిగే పని లేదు. 1వ తారీఖు వస్తారంటే ప్రతి డబ్బు ప్రతి 1వ తారీఖు వస్తే తలుపు తట్టి డబ్బులు ఇస్తున్నారు. మాకైతే అన్ని విధాలుగా బాగా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చూసుకుంటారు. మళ్ళీ అయితే భారీ మెజార్టీతో మక్బుల్ బాషాని గెలబోతున్నాడు, గెలిచినాడు కూడా ఆల్రెడీ, ఇంకే ఇబ్బంది అయితే లేదు. అయినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు.
జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం. నా పేరు లక్ష్మి, మాది ఆస్పరి. నేను ఇంత ముందు ఖాళీగా ఉన్నాను. జగన్ అన్న వచ్చిన కుటుంబ మిషన్కి 10,000 ఇచ్చినాడు మాకు అమ్మవారి డబ్బులు. దాని నుంచి నేను ఉపాధి పొందుతున్నాను. జగన్ అన్న మళ్ళీ మళ్ళీ వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. అమ్మఒడి మరి స్కూల్లో కిట్లు కానీ బ్యాగులు కానీ మధ్యాహ్నం భోజనం పథకం బాగుంది. జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను.